అందరికీ నమస్కారం. ఈరోజు పొత్తూరి విజయలక్ష్మి గారి ఎలాగైనా పండక్కి రండి కథ. సంక్రాంతి సెలవులు ఇచ్చేశారు. మా ప్రయాణం విషయం అటూ ఇటూ కాకుండా ఉంది. మాకంటే ఖచ్చితంగా సెలవులు ఇచ్చేస్తారు, కానీ నాన్నగారికి అలా ఉండవు. పండగ రెండు రోజులు దొరికితే గొప్ప. ఆఖరి క్షణంలో ఏదైనా అవాంతరం వస్తే పరుగులు పెట్టాల్సిందే పాపం. ఆసారి ఎవరో పెద్ద ఆఫీసర్ గారు పండగ వెళ్ళిన వెంటనే ఇన్స్పెక్షన్కు వస్తారట. సెలవు దొరుకుతుందో లేదో అని సందేహం. పోనీ మేము వెళ్దామంటే ఆ వేల్టికి నాన్నగారికి వీలు కాకపోతే పండక్కి తలో చోట ఉండాలి. మా తాతయ్య గారు అందుకు ససేమిరా అంటారు. మీకు వీలు కాకపోతే కబురు పెడితే మేమే వస్తాం అంటారు. దీంతో ఇంకా ఊగిసలాడుతోంది మా ప్రయాణం. యాజలి వెళ్ళినా వెళ్ళకపోయినా బొమ్మల కొలువు పెట్టాల్సిందే. కాబట్టి ఇక్కడ ప్రయత్నాలు మొదలుపెట్టాం. నాన్నగారు అట్టలతో మేడలు తయారు చేయటం మొదలుపెట్టారు. నేల మీద ఇళ్ళు, రోడ్లు, పార్కులు అమర్చి అద్భుతంగా చేస్తారు. అందుకే మా ఇంట్లో కొలువు చూడ్డానికి పిలవకపోయినా వచ్చేస్తారు జనాలు. మామూలుగా మెట్లులాగా అమర్చిపెట్టే దశావతారాలు, సీతారాములు, రాధాకృష్ణులు వగైరా బొమ్మలన్నీ ఉన్నాయి. అవి యాజలిలో ఉంటాయి. ఆ వేళ ఉత్తరం వచ్చింది. అమ్మమ్మ రాసింది. సామాన్యంగా తాతయ్య రాస్తారు. ఆవిడ అత్యవసరం అయితే తప్ప రాయదు. చిరంజీవి సౌభాగ్యవతి వాణికి అనేకానేక ఆశీస్సులతో మీ అమ్మ వ్రాయునది. పండుగ దగ్గర పడుతోంది. ఇంకా చడీ చప్పుడు లేదు మీ దగ్గర నుంచి. నాకేమో కాళ్ళు చేతులు ఆడటం లేదు. మీ నాన్న నిమ్మకు నీరెత్తినట్లు కూర్చున్నారు. వస్తే వాళ్ళొస్తారు, లేకపోతే మనం వెళ్తాం అంటారు చిద్విలాసంగా. సంక్రాంతికి ఆడపిల్ల పుట్టింటికి రావటం అందంగాని అమ్మ నాన్న కూతురింటికి వెళ్ళటం ఏం బాగుంటుంది చెప్పు. అదేమంటే మరి అల్లుడికి గవర్నమెంట్ ఉద్యోగం, మీ పుట్టింటారిలాగా వ్యవసాయం కాదు అని ఎగతాళి చేస్తారు. ఏం గవర్నమెంట్ ఉద్యోగమో, ఓ అచ్చటా లేదు ముచ్చటా లేదు, ఎప్పుడూ ఉరుకులు పరుగులు. అప్పుడు ఉగాది నాడు అంతే, నాలుగు మెతుకులు నోట పెట్టుకుని ఆదరా బాదరా వెళ్ళిపోయారు. ఇప్పుడెవరో పెద్ద ఆఫీసరు వస్తాడు, సెలవు దొరుకుతుందో లేదో అన్నారట కదా. ఎవడా ఆఫీసరు? ఆయనకి ఇల్లు సంసారం లేదా? ఎక్కడుంటాడో తెలిస్తే పోయి నాలుగు అడిగేస్తాను. ఏం నాయనా పండగనాడు కూడా స్థిమితంగా ఉండనివ్వవా మా అల్లుణ్ణి అని దులిపేసి వస్తాను. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ఎట్లా ఉంటారు మనుషులు? సరే మరి, మీరెప్పుడు దైవాధీనం వ్యవహారమే. వచ్చేట్లయితే విజయ వంకీలు, కొత్తగా చేయించిన గొలుసు తీసుకురా. నీ రాళ్ల నెక్లెసు మర్చిపోకు. ఇకపోతే వెండి పూల బుట్ట, పన్నీర్ బుడ్డి, పెద్ద గంధం గిన్నె పట్టుకురా.
పిల్లలతో ఒంటరిగా ప్రయాణం అయితే జాగ్రత్త. ఇవన్నీ ట్రంకు పెట్టెలో పెట్టి బస్సు మీద ఎక్కిస్తే మధ్యలో ఎవడో దింపుకుపోతాడు. ఓ సంచిలో పెట్టి దగ్గర పెట్టుకో. సంచిలో ఏముంది అని ఎవరైనా అడిగితే బూడిద గుమ్మడికాయ మా అమ్మ కోసం అని చెప్పు. ఇంకా నువ్వు వస్తే తేవలసినవి బోలెడున్నాయి. రాఘవయ్య గారి భార్య కెంపు రంగు చీర తెచ్చిపెట్టమన్నది. మొగుడికి తెలియకుండా నా దగ్గర డబ్బు దాచుకుంది. ఏం చేస్తుంది పాపం? ఆ ప్రబుద్ధుడికి అస్తమానం అరుగు మీద కూర్చుని పేకాట్టం తప్పించి పెళ్ళానికి పండక్కి కొత్త చీర కొనాలని జ్ఞానం లేదాయే. ఇంకా నా కోసం సాంబ్రాణి కడ్డీలు, కలరా ఉండలు, కునేగా సెంటుబుడ్డి, ఓ జంపఖానా తెచ్చిపెట్టు. మన ఊళ్ళో పండగ సందడి మొదలయింది. దమయంతి స్వరాజ్యం వచ్చేశారు. వాణెమ్మ ఎప్పుడొస్తుంది అని నన్ను అడుగుతున్నారు. నాకు తెలిస్తేగా వాళ్ళకు చెప్పటానికి. బొత్తిగా గాల్లో దీపం పెట్టి మాధవాన్ని మహిమ అనటమేగా. సరే మరి, ఇంకా చాలా రాయాలి గాని చోటు లేదు. ఆ ఆఫీసర్ సత్రకాయకి ఏదో అడ్డంకి వచ్చి ఆయన గారి ప్రయాణం వాయిదా పడాలని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. అయినా పండగ పూట ఇంటి పట్టున పడుండక ఇదేం సరదానో ఆ సన్నాసికి. ఇట్లు మీ అమ్మ. తన ఆఫీసు అడ్రస్కి వచ్చిన ఆ ఉత్తరం చదివి నాన్నగారు ఒకటే నవ్వు. అమ్మ తెగ మొహమాట పడిపోయింది. ఇలా అవాకులు చెవాకులు రాస్తుందనే అమ్మని ఉత్తరం రాయనివ్వరు నాన్న. పోనీ కవర్ రాస్తుందా అంటే అది కాదు, ఉత్తరం అంటే కార్డే. ఆయన ఎటో వెళ్ళినప్పుడు రాసేసి ఉంటుంది అంది. అదృష్టం బావుంది, నా చేతుల్లో పడింది. ఇంకెవరైనా చూసుంటే బావుండేది కాదు. నేను భోగినాడు సాయంత్రానికి వస్తాను గాని నువ్వు పిల్లలు వెళ్ళండి అని మర్నాడే మమ్మల్ని డ్రైవర్నిచ్చి కారులో పంపించారు నాన్నగారు. పంపకపోతే వాళ్ళ ఆఫీసర్ గారిని ఘాటుగా దీవిస్తూ మరో కార్డు రాసేస్తుంది అత్తగారని భయం వేసి ఉంటుంది నాన్నకి పాపం. అదండి పొత్తూరి విజయలక్ష్మి గారి ఎలాగైనా రండి పండక్కి కథ. రేపు మరో మంచి కథతో.